వచ్చే సంక్రాంతి మన ఆదిగాని బరిలో తీసినాం కదరా.
హాయ్.
పందెం నెగ్గాక ఫోటోలు పేపర్లు వేయిద్దారని.
ఓహో,
దాంతో ఈ బొబ్బర్లంక సాగి సూర్యనారాయణ గారు ఏంటో, దీని పౌరుషం ఏంటో జిల్లా మొత్తం తెలియాలరా.
అయ్యి బాబోయ్.
ఇదిగో కొంత నూనె రాసి లోపలెట్టు.
ఆ రాతాను కానండి, దీంతో మీ తాతగారు 100-150 మందిని నరికారని చెప్పుకుంటారు కదండి. మరి మీరేటండి దీన్ని ప్రతి సంవత్సరం బయటికి తీయడం నోరటం, గోపెన్ను రాసి లోపలేటండి తప్ప ఎప్పుడు ఎవరిని నరకరు. సిగ్గులేదండి మీకు అని జనం అనుకుంటే నాకే సిగ్గేస్తుందండి.
రేయ్, ఏం చేస్తా మరి? ఆ రోజులో పౌరహక్కులు పోలీసు వాళ్ళు లేరు కాబట్టి పొలోమట నరుక్కుపోయాడు మహానుభావుడు. ఈ రోజులో అలా చేసామనుకో బొక్కలు బట్టి కోళ్ళు పొడిచేస్తారు అన్నట్టు. దీనికి మిల్సెట్టేడురా.
ఇంకా లేదండి.
ఆ తాదాసిగాడు ఎక్కడ చచ్చాడు?
ఎక్కడే సచ్చానండి బాబు.
ఏరా దీనికి మేతట్లేదే?
దీనికి అన్ని మీ పోలికలే వచ్చాయి. ఏడుగా లేకపోతే కూలింగ్ వాటర్ కూడా తాగట్లేదు. అందుకే ఏడు ఏడుగా జీడిపప్పు పొడి వేపించి తెస్తున్నాను.
రాజుగారు కూడా అల్లాటప్ప తిండి ఏందో. ఎవర్రా అది? ఇదిగో ఆగు, నిన్నే. రే పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏడగా పోయేది.
ఎవర్రా నువ్వు?
నేనే బావా.
అదేంటి బావా దొంగోళ్ళ ముసుగేసిన అలా పారిపోతున్నావు?
పరిస్థితి అలాంటిది. మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు. మా అన్నయ్యకి చెప్పిపోదామని సెవిట్లంకి వెళ్తూ దారే కదా నిన్ను పలకరించిపోదామని బొబ్బర్లంకి వచ్చా. వచ్చి వారం రోజులైంది. కడీపులంకలో అమ్ముందో పోయిందో కూడా తెలీదు. ఓసారి వెళ్ళి వచ్చేస్తాను బావా.
బలేటోడివే.
యా?
సాగి సూర్యనారాయణ గారు ఇంటికి వచ్చి పట్టుమని 10 రోజులు ఉండకుండా వెళ్ళిపోతావా? ప్రజల దగ్గర నాకు మాట వచ్చేది.
మరి ఈ లోపల ఈయన ఏమయ్యాడో తెలియక వీళ్ళ ఫ్యామిలీ మొత్తానికి గుండు పొడొచ్చుద్దేమో.
నువ్వు నోరుమీవా. ఇదిగో బావా, 2 రోజులు పులసలు వచ్చేస్తాయి, తినేసి వెళ్ళిపోదు. కానీ
నాకు పులసలు వద్దు, ఇలసలు వద్దు, నేను మా ఊరు వెళ్ళిపోతాను బావా. అయ్యి బాబు, అదేంటిది?
బతిమాలతాడు ఓ నిలుతాటి. ఇదిగో నా మాట కాదని బయట అడిగట్టావు అనుకో, కాళ్ళు రెండు నరికేసి పొలం అంటించగలను.
నరికినా నరికైతారు రండి, మీరు కాళ్ళు లేకుండా ఊరెళ్తే బాగోదు.
మా బావ ఇంటికి చుట్టంగా రావడం కంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఖైదీగా వెళ్ళటం మంచిది.